News eight న్యూస్కి స్వాగతం. ఎస్కే యూనివర్సిటీలో ఘనంగా ఉద్యోగుల పదవి విరమణ కార్యక్రమం. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య రిటైర్డ్ అయిన బోధనేతర సిబ్బంది మరియు హాస్టల్లో పనిచేస్తున్న ఉద్యోగులు పదవి విరమణ సందర్భంగా వారికి వీడ్కోలు పలికేందుకు ఎస్కే యూనివర్సిటీ ఆడిటోరియంలో సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా V C professor Anitha, director G Venkata Naidu, principal professor Krishnakumari, registrar Ramesh Babu, president S K university teacher association Thimmappa తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఈరోజు ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య రిటైర్ అయిన నాన్ టీచింగ్ ఎంప్లాయీస్, హాస్టల్ ఎంప్లాయీస్కి సత్కార కార్యక్రమం అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళు extension of service with retrospective effect వస్తుందని ఊహిస్తూ అప్పుడు చేయని సత్కార కార్యక్రమాన్ని వాయిదా వేసినందువల్ల ఇప్పుడు మనం జరుపుకుంటున్నాము. University non teaching association initiative తీసుకొని ఈ విషయంలో దాదాపు నలభై మంది నాన్ టీచింగ్ ఎంప్లాయీస్కి, పది మంది హాస్టల్ ఎంప్లాయీస్కి ఈ ప్రోగ్రాము చాలా గ్రాండ్గా అరేంజ్ చేయడం జరిగింది. ఈ వీళ్ళందరి సర్వీసెస్ను గుర్తు చేసుకుంటూ ఈరోజు మేము యూనివర్సిటీ తరఫున వీళ్ళకంతా సత్కారం చేస్తున్నాము. చాలామంది వచ్చారు, దాదాపు ఒక ముప్పై మంది వరకు ఎంప్లాయీస్ అటెండ్ అవుతున్నారు. ఇది ఈ ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం నాకు చాలా సంతోషం కలిగిస్తున్నది.
కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఇరవై ఇరవై రెండు సంవత్సరం నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల ఇరవై మధ్య రిటైర్డ్ అయినటువంటి non teaching, hostel and gardeners, వివిధ రకాలైనటువంటి కేటగిరీస్ ఎంప్లాయీస్ దాదాపు ముప్పై మందిని ఈరోజు ఈ S K university non teaching association వాళ్ళని సత్కరించాలని నిర్ణయించడం జరిగింది. మునుపటి అసోసియేషన్ కూడా మరి నా వైపు అయితే రెండు సార్లు వచ్చారు, మేము కూడా చేస్తాం సార్, మాకు అవకాశాలు ఇవ్వండి అని. మరి ఆ రోజు యూనివర్సిటీ యంత్రాంగము మరి ఎందుకు ఇవ్వలేకపోయిందో నాకైతే తెలీదు. మరి ఈరోజు అయినా దీన్ని అంగీకరించి మరి నిర్వహించడం చాలా సంతోషం. మరి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు అందరికీ కూడా మంచి ఆరోగ్యము, మరి ఐశ్వర్యము, మరి ఆనందంగా జీవించాలని, ఈ యూనివర్సిటీకి వారి యొక్క సేవలు అవసరమైనప్పుడు అందిస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా ప్రసాద్ రెడ్డి అనేటి ఒక మరి వచ్చాడో లేదో కానీ అకౌంట్ ఆఫీ అకౌంట్స్ ఆఫీసరు, అలాంటి వ్యక్తుల యొక్క సేవలు యూనివర్సిటీ మరవలేదు. అంటే ఆయన ఒకటే కాదు, చాలామంది ఉన్నారు, మనం చెప్పడానికి అంత టైం లేదు. మరి అందరూ కూడా మంచి సేవలు అందించారు. మరి వారి సేవలు కూడా భవిష్యత్తులో మాకు చాలా అవసరమని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుల గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ఈరోజు ముప్పై ఎనిమిది మందికి ఆ, సన్మానం చేస్తున్నాము. రిటైర్ అయిన సందర్భంగా ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్యలో రిటైర్ అయినటువంటి యూనివర్సిటీ విద్యా ఎంప్లాయీస్కి, హాస్టల్ ఎంప్లాయీస్కి మేము ఈ సం సం- స- ఈ ఫెలిసిటేషన్ సభని చేస్తున్నాము. మామూలుగా అయితే ఏ మంత్లో రిటైర్ అవుతారో ఆ మంత్లోనే చేసేవాళ్ళము. కాకపోతే వీళ్ళకి టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అందరినీ కలిపి ఈరోజు ఇక్కడ చేయాల్సి వస్తుంది. కాక మా మేము ఈ రోజు అయితే ఒక పండుగ వాతావరణాన్ని చూస్తున్నాం యూనివర్సిటీలో. మామూలుగా కాన్వకేషన్స్ అప్పుడు ఇట్లాంటి వాతావరణాన్ని చూస్తూ ఉంటాం మేము. బట్ ఈ రోజు మాకు సేమ్ అదే ఒక పెళ్ళి లాగా, ఒక కాన్వకేషన్ అప్పుడు ఎట్లా అంటే అయితే జరుగుతూ ఉంటుందో అట్లా ఆ ఆనందోత్సాహాలతో అందరూ మా నాన్ టీచింగ్ స్టాఫ్ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రిటైర్ అయినటువంటి ముప్పై ఎనిమిది మందికి కూడా ఆ దేవుడు ఆయురారోగ్యాలను ఇవ్వాలని చెప్పేసేసి వాళ్ళ వాళ్ళ సేవల్ని ఈ యూనివర్సిటీ ఎప్పుడూ గుర్తుంచుకుంటుందని చెప్పి నేను ఆ, విశ్వసిస్తున్నాను. సో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్య